శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఇరవై నాలుగు శ్రీ నమః శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు త్రివిక్రమ భారతి శ్రీగురుని నిందిస్తున్నాడని విని రాజు ఒకరోజు స్వామితో స్వామి అతడు మిమ్మల్ని నిందిస్తుంటే మీరు ఊరుకుంటారేమిటి అతని అజ్ఞానాన్ని తొలగించరాదా అని వేడుకున్నాడు శ్రీగురుడు అంగీకరించి బయలుదేరారు రాజు వెంటనే స్వామిని పూలమాలలతో అలంకరించి పల్లకీలో కూర్చోబెట్టి రాజలాంఛనాలతో లాంఛనాలతో గ్రామానికి తీసుకువెళ్ళాడు ఆ ఊరేగింపు మహావైభవంగా కుమసి గ్రామం సమీపించే సమయానికి త్రివిక్రమ భారతి పూజ చేసుకుంటున్నాడు ప్రతిరోజు నరసింహావతారం అతనికి దర్శనమిచ్చేవాడు త్రివిక్రముడు ఆ మూర్తిని మనసులో నిలుపుకొని మానస పూజ చేసేవాడు కానీ ఆ రోజు అతడెంత ప్రయత్నించినా ఇష్టదేవతామూర్తి దర్శనమియ్యలేదు త్రివిక్రముడు స్వామి నృసింహ ఈరోజు మీరు నన్నెందుకు కరుణించలేదు ఎంతో కాలంగా చేస్తున్న నా తపస్సంతా ఈరోజు భంగమయ్యింది ఇక నేనేం చేయగలను అని ఆర్తితో తనను కరుణించమని ప్రార్థించాడు వెంటనే అతని మనసులో సపరివారంగా ఆ గ్రామానికి వస్తున్న శ్రీగురిని దర్శనమై ఇప్పుడు నేను నదీ తీరంలో ఉన్నాను అక్కడికి వచ్చి దర్శించుకో అని దివ్యవాణి వినిపించింది త్రివిక్రమ భారతి వెంటనే లేచి నది వద్దకు వెళ్ళాడు కానీ అతనికి ధ్యానంలో కనిపించిన శ్రీగురుడే అక్కడ దర్శనమివ్వడంతో అతడు ఆశ్చర్యపడి శ్రీగురునికి సాష్టాంగ నమస్కారం చేశాడు మరుక్షణమే అతనికి సమస్త ప్రాణులు రాజు పరివారము కూడా ఎతులలాగా కనిపించారు త్రివిక్రమ భారతి నివ్వెరపోయి అంతమంది సన్యాసులలో శ్రీగురుని గుర్తించలేక స్వామి త్రిమూర్తి స్వరూప వీరందరిలో మీ రూపమేదో గుర్తించలేకున్నాను నాపై కృపతో మీ నిజరూపం దర్శింపచేయండి ఇంతకాలం నేను చేసిన మానస పూజలకు సంప్రీతుడైన ఆ నరసింహ అవతారుడే మీ రూపంలో నేను ప్రత్యక్ష దర్శనం అనుగ్రహించారు ఈరోజు నా తపస్సు ఫలించింది అందువలననే మీ దర్శనం లభించింది అన్నాడు శ్రీగురుడు సంతోషించి తమ నిజరూపంతో కనిపించారు అంతకుముందు కనిపించిన యతీశ్వరుల రూపాలు అదృశ్యమై వాటి స్థానాలలో స్వామిని అనుసరించి వచ్చిన రాజు పరిమారము కనిపించారు స్వయంగా రాజు చేత వింజామరలతో వీచపడుతున్న శ్రీగురుని దివ్యమంగళ రూపాన్ని త్రివిక్రముడు కన్ నులారా చూచాడు అప్పుడు శ్రీగురుడు త్రివిక్రమ ఎవరిని దాంబికుడని భ్రష్టుడని నిందించావో ఆ సన్యాసియే మేము మేమిప్పుడే నేను పరీక్షించాము నృసింహ భక్తుడమైన నీవు మమ్ములను ఏ కారణంగా విమర్శించావు లక్షణాలు లక్షణాలేమిటో తెలుసుకోవాలనే వచ్చాను నీ నృసింహుని అనుగ్రహంతో నా విషయమే నీ ఏమిటో వివరించు అన్నారు శ్రీగురుడు తన విషయమంతా వివరించి చెప్పడమే కాక ఆయన ప్రసాదించిన దివ్య దర్శనంతో పరవశించిన త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి సద్గురు తమా మీరు మానవ రూపంలో అవతరించడం వలన నేను తెలియక వలె ప్రవర్తించాను నన్ను క్షమించండి విదురుని వద్దకు ద్రౌపది వద్దకు అనుగ్రహించవచ్చిన శ్రీకృష్ణునివలే నన్ను నిగ్రహించడానికే మీరే స్వయంగా వచ్చారు మీరు సాక్షాత్తు త్రిమూర్తి రూపమైన పరమేశ్వరులే పగటి వెలుగును చూడలేని గుడ్లగూబివలే అజ్ఞానినైన నేను మీ పరంజ్యోతి స్వరూపాన్ని గుర్తించలేక భ్రమించాను మీరు నన్ను జ్ఞానమనే నావలో ఎక్కించి మీ కృపయనే అనుకూల వాయువును ప్రసరింపజేసి ఆత్మయనే ఒడ్డు చేర్చండి భారతంలో అర్జునునికి శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనమిచ్చిన కథ విన్నాను కానీ ఇప్పుడు మీ అనుగ్రహంతో మీ విశ్వరూపం ప్రత్యక్షంగా దర్శించి కృతాద్రుణనయ్యాను భేద బుద్ధిని సులభంగా తొలగించగల చింతామణి వలె మీరు నాకు ఈనాడు లభించారు మీరే నా ఉపాస్య దైవమైన నృసింహ స్వరూపులు శరును శరణు అని స్తుతించాడు శ్రీగురుడు అతనిని అనుగ్రహించి త్రివిక్రమ నీ భక్తికి సంతోషించాము నీవు నృసింహస్వామికి చేసే అనుష్ఠానం మాకే చెందుతుంది అదే చేస్తుండు నీకు పునర్జన్మ లేదు నీకు జీవన్ముక్తుడవై పరమాత్మలో ఐక్యమవ్వగలవు అని ఆశీర్వదించి త్రివిక్రమ భారతిని ఆ గ్రామంలోనే ఉండమని ఆదేశించారు తర్వాత ఆయన గ్రామాధిపతితోనూ పరివారంతోనూ మాకు అనుష్ఠాన సమయమైంది మేము ముందుగా వెళ్తాము మీరు వెనుకరండి అని చెప్పి మనోవేగంతో సంగమానికి చేరుకున్నారు తర్వాత శ్రీగురుడు స్వస్థానమైన గ చేరారు కనుక నామధారక శ్రీగురుడు భగవంతుడు కాడని మానవ మాతృడైన తల్లిచేవాడు ఏడు జన్మల నరకం అనుభవిస్తాడు గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని వేదాలు చెప్తున్నాయి నా మాటపై విశ్వాసముంచి లోకులు శ్రీ గురుపాదాలను ఆశ్రయించుగాక అందరికీ అందుబాటులో ఈ గురు కథ అనబడు చలివేంద్రమును స్థాపించాము దీని నుండి ప్రజలు గురు కథామృతమును గాక అన్నారు సిద్ధయోగి శ్రీ దత్తాయ గురువే నమహ శ్రీ శ్రీపాద ஸ்ரீவல்லாய நம ஸ்ரீநிம் சரஸ்வத்தை நம ஜை குருத